Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై న్యాయ విచారణ జరిపించాలి. ఇబ్రహీంపట్నం మార్చి 28న పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలని ఇబ్రహీంపట్నం మండల పాస్టర్స్ ఫెలోషిప్ డిమాండ్ చేసింది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఇబ్రహీంపట్నంలో క్రొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా Ketanakonda Grace Ministries director Reverend Pastor N Elisha మాట్లాడుతూ, ఈ నెల 25న రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ మృతి ప్రమాదమా లేక హత్య అనే విషయాలు తేల్చి క్రైస్తవ లోకానికి వాస్తవాలు తెలియజేయాలని డిమాండ్ చేశారు. ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వారు ప్రేమించవచ్చని, ఎవరికి ఇష్టం వచ్చిన దైవాన్ని వారు పూజించవచ్చన్నారు. క్రైస్తవులపై దాడులు చేయడం, సోషల్ మీడియాలో యేసుక్రీస్తుపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, క్రైస్తవులను రెచ్చగొట్టడం హేయమైన చర్య అన్నారు. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అందరూ సమానమే అనే విషయాన్ని గ్రహించి భవిష్యత్తులో క్రైస్తవులపై దాడులు జరగకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాస్టర్లు, క్రైస్తవులు పాల్గొన్నారు. ఇబ్రహీంపట్నం మండల పాస్టర్స్ ఫెలోషిప్ డిమాండ్. క్రొవ్వొత్తులతో శాంతి ర్యాలీ చేస్తున్న పాస్టర్లు.
కూడా ఐక్యతతో మరి ఆ కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈ యొక్క కొవ్వొత్తులు ర్యాలీని మేము ఏర్పాటు చేయడం జరిగింది.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఈ విషయాన్ని ప్రజల మధ్యలోనికి తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. We want, we want, we want, we want, we want, we want. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. దయచేసి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు, మరి ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తా ఉన్నాం. భారతదేశం మరి లౌకిక రాజ్యం, మనమందరం కూడా ఒకటే అనేటువంటి నినాదం మనకు తెలుసు. అయితే ఇటీవల క్రైస్తవుల మీద, చర్చెస్ మీద, పాస్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడులు మీ అందరికీ తెలిసిందే, చూస్తూనే ఉన్నారు. ఇటీవల 25వ తారీఖున హైదరాబాద్కి చెందినటువంటి ప్రముఖ దైవజనులు, క్రైస్తవ లోకానికి అత్యంత ప్రియమైనటువంటి సేవకులు ప్రవీణ్ పగడాల దైవజనులు ఒక మీటింగ్ నిమిత్తమై రాజమండ్రి వెళ్తుండగా మరి ఆ దివాన్ చెరువు ఆ ప్రాంతంలో అనుమానాస్పద స్థితిలో మరణించిన విషయం టీవీ ఛానల్లో, పత్రికల్లో మీరందరూ చూసింది, విన్నది, తెలిసిందే. అయితే అది ప్రమాదముగా మేము గమనించడం లేదు. ఖచ్చితంగా హత్యే, దాని మీద ఎంక్వైరీ కూడా చేస్తున్నామని మరి అనేక మంది చెప్పడం, ఈవెన్ హోమ్ మినిస్టర్ గారు కూడా మేము ప్రమాదంగా గుర్తించడం లేదు, ఎంక్వైరీ చేస్తున్నాం అనే విషయాలు చెప్పడం జరిగింది. మరి నేను కొంతమంది సేవకులను కలిసి ఆ ఘటనా స్థలానికి వెళ్ళాం. అక్కడ చూస్తే నిజంగా అది ప్రమాదంగా లేదు, మరి హత్యగా ఆయన్ని కొట్టి చంపినట్లుగానే ఆధారాలు ఉన్నాయి. ఏది ఏమైనా ప్రభుత్వం వారు, నాయకులు, అధికారులు, పోలీస్ సిబ్బంది, దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ మృతి విషయంలో సమగ్ర విచారణ జరిపించి ఉన్నది ఉన్నట్టుగా ఏమి జరిగింది, అది ప్రమాదమా లేక కావాలని హత్య చేశారా అనే విషయం సమగ్ర విచారణ జరిపించి మా క్రైస్తవ లోకానికి మీరు సత్యాన్ని తెలియజేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాం. మా ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్న సేవకులు, మండల పాస్టర్స్ ఫెలోషిప్, ఇతర మరి సంఘ బిడ్డలు అందరం కూడా కలిసి ఈ రోజున వాస్తవానికి క్రైస్తవులం శాంతిని కోరుకుంటాం, సమాధానాన్ని కోరుకుంటాం, అందరి క్షేమాన్ని కోరుకుంటాం. ఈ రోజున మేము రోడ్డు మీదకి వచ్చి ఈ రీతిగా ఈ ర్యాలీ చేస్తున్నామంటే మాకు కలిగిన ఆవేదన, బాధ, చాలా నష్టాన్ని మేము పొందుకున్నాం. కాబట్టి దయచేసి మరి హిందూ సహోదరులు, ముస్లిం సహోదరులు, క్రైస్తవ నాయకులు, పెద్దలు, అధికారులు, నాయకులు అందరూ కూడా ఈ విషయం మీద ఆలోచన చేసి జరిగింది ప్రమాదమా లేదంటే కావాలని హత్య చేశారా అని సరి అయిన సమగ్రమైన న్యాయ విచారణ జరిగించి వాస్తవాన్ని తెలియజేస్తే అది సంతోషిస్తాము. కాబట్టి ఇప్పటికే నష్టపోయిన కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు మరి పునరావృతం కాకుండా మరి పోలీసు వారు, న్యాయ వ్యవస్థ, ప్రభుత్వం వారు క్రైస్తవుల ఎడల రక్షణ కల్పించాలి. దయచేసి ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ శాంతి ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం మరి మరణించిన ప్రవీణ్ పగడాల వారి యొక్క కుటుంబానికి ఆదరణ కలగాలని, మరి ప్రజలందరూ కూడా సంతోషం క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో మరి మా యొక్క నిరసన కార్యక్రమాన్ని ఈ రీతిగా కొవ్వొత్తులు, క్యాండిల్స్ సర్వీస్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తా ఉన్నాం, అయ్యా భారతదేశం లౌకిక రాజ్యం, అందరూ సమానమే, మత స్వేచ్ఛ ఉంది, మత హక్కు ఉంది, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు మనం కాపాడుకుంటూ మరి ఎవరి మతాన్ని వారు అవలంబిస్తూ మత స్వేచ్ఛను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని మనం చేస్తా ఉన్నాం. క్రైస్తవుల పక్షాన మీరందరూ కూడా ప్రభుత్వం మరి పోలీసు వారు న్యాయం చేయాలని మనం చేస్తా ఉన్నాం.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
సేవకులపై జరుగుతున్న దాడులకి మీరు ఎలాంటి రక్షణ కలిగించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు?
క్రైస్తవులపై దాడులు. మతాలు వేరైనా.
ఈరోజు ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం క్రైస్తవులు మేమందరం కూడా ఐక్యంగా ఉన్నాం. ఏదైనా మరి ఎలాంటి దాడులు మరలా జరిగితే మరి మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని, నాయకుల్ని, అధికారులను కూడా ప్రశ్నిస్తాం అనేటువంటి విషయం తెలియజేయడం కోసం ఈ రోజున మేము ఈ రోడ్డు మీదకి రావడం జరిగింది.